Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ హౌస్ అయితే చూపించబోతున్నానండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట ఈవినింగ్. ఇంతకుముందు వీడియోలో మా అమ్మ వాళ్ళ హౌస్ కింద ఎలా ఉంటుందనేది చూపించాను. ఇప్పుడు పైన ఎలా ఉంటుందనేది అయితే హోమ్ టూర్ చేయబోతున్నాను. అంటే రీసెంట్గానే ఒక వన్ వీక్ బ్యాక్ టెనెంట్స్ కూడా ఖాళీ చేశారు. సో ఇంక ఇప్పుడు హౌస్ అంతా ఖాళీగా ఉంది కాబట్టి ఒకసారి మన వ్యూవర్స్ కూడా చూస్తారని చెప్పేసి హోమ్ టూర్ అయితే చేస్తున్నానండి. మా అమ్మ వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టెనెంట్స్ ఉంటారు. థర్డ్ ఫ్లోర్లో సింగిల్ రూమ్ ఉంటుంది. ఇంకా ఆ రూమ్ అయితే మా కిందే ఉంటుందన్నమాట. మేము మా సిస్టర్ వాళ్ళు మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి మేము వెళ్ళినప్పుడు యూజ్ చేస్తుంటాము. లేదంటే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళు యూజ్ చేస్తుంటారు. ఇది వచ్చేసి పైన అనమాట. అంతకుముందు మా అమ్మ వాళ్ళు ఒక ఫోర్ ఇయర్స్ అయితే ఉన్నారు మేము బీటెక్ అది చదువుకునేటప్పుడు. ఆ తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళంతా స్టెప్స్ పైకి ఎక్కలేకపోతున్నారు, కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి ఇంకా పైన అయితే లేరు, కిందకు వచ్చేసారు. పైనుంచి అయితే వ్యూ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ సిట్అవుట్ ఏరియా, స్టెప్స్ పక్కనే ఒక టూ చైర్స్ వేసుకొని అప్పట్లో మేము కూడా కూర్చునే వాళ్ళమండి. మంచి గాలి అయితే వస్తుంది. ఒక రెండు మూడు చైర్లు వేసుకొని ప్రశాంతంగా అలా కూర్చొని వచ్చే పోయే వాళ్ళని కూడా చూస్తూ ఉండొచ్చు ఈవినింగ్ టైమ్స్లో సరదాగా కాఫీ అలా తాగేసి. ఇంక ఇదంతా కూడా సైడ్ గొంది. స్టెప్స్ కింద కొద్దిగా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడ మనము చెప్పులైనా పెట్టుకోవచ్చు, డైలీ యూజ్ చేసే చెప్పులు, ఇంకేమన్నా వేస్ట్ వస్తువులు యూజ్ చేయని కూడా అలా పెట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇంకా ఇది వచ్చేసి మెయిన్ డోరు. ఇంకా డోర్లు ఎండకది పాడవుతాయని చెప్పేసి టెనెంట్స్ ఖాళీ చేసిన తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే ఇంక ఈ విధంగా కర్టెన్స్ అయితే వేశారు. ఇంకా మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే లోపలైతే ఎలా ఉంటుంది, కిందంతా కూడా నార్మల్ బండలే, పైన మాత్రం అన్నీ కూడా మార్బుల్స్. ఆ తర్వాత కిందంతా వేపిద్దాం అనుకున్నారు కానీ కుదరలేదు. ఇంకా మెయిన్ డోర్ పక్కనే చెప్పులు పెట్టుకోవడానికి ఒక షెల్ఫ్ అయితే ఇచ్చారు. ఇప్పుడే పవర్ పోయిందండి. బట్ వెంటిలేషన్ అయితే ఎప్పుడు ఫుల్గా ఉంటుంది, గాలి కూడా బాగా ఎప్పుడు ఫుల్గా వస్తూ ఉంటుంది అనమాట. ఈ రూమ్లో అయితే అక్కడ టూ షెల్ఫ్లు ఉంటాయి. అలాగే లెఫ్ట్ సైడ్ కూడా ఇంకొక షెల్ఫ్ అయితే ఉంటుంది. రూమ్ కూడా చాలా పెద్దదనమాట. Almost five by six beds అయితే టూ పడతాయి ఈ రూమ్లో, అటు ఇటు. మధ్యలో ఇంకా నడవడానికి ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. చాలా ఇష్టంగా కట్టించుకున్నాం అనమాట. బట్ ఇంకెక్కువ రోజులైతే ఉండలేదు. ఇంక ఇప్పుడు మా అమ్మ వాళ్ళు పైన ఉండాలన్నా కూడా వాళ్ళు కూడా ఇంకా ముసలోళ్ళు అయిపోతున్నారు, సిక్స్టీ ఇయర్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకెందుకులే కాళ్ళ నొప్పులు అవి ఉంటాయి పైకి ఎక్కాలన్నా స్టెప్స్ అని చెప్పేసి ఇంక వాళ్ళైతే పైకి రాదలుచుకోలేదు, కిందే ఉంటున్నారు. ఇది వచ్చేసి మిడిల్ రూము. మిడిల్ రూమ్ అయితే ఇంకా ఫ్రంట్ రూమ్ కంటే పొడవైతే ఎక్కువగా ఉంటుంది. వెడల్పు రెండింటికి సేమే కానీ పొడవైతే కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి అప్పట్లో మేము రెడీ అయ్యేటప్పుడు మేకప్ అది వేసుకునేటప్పుడు ఇక్కడ యూజ్ చేసుకుంటాం అనమాట. ఆ పెద్ద షెల్ఫ్లో మేము పెద్ద మిర్రర్ అయితే పెట్టేవాళ్ళము.
తర్వాత మేము కిందకి వెళ్ళేటప్పుడు ఆ మిర్రర్ని కింద పెట్టించామనుకోండి. ఇంకా ఇక్కడ ఈ రెండు షెల్ఫ్ల పక్కన బీరువా పాయింట్. ఆ పైన అంతా కూడా సన్ సైడ్ బార్క్ ఉంటుంది. ఏదైనా ఎక్స్ట్రా లగేజ్లు అంటే లైక్ సూట్ కేసులు కానీ ఇంకేమైనా యూజ్ చేయని వస్తువులు అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఆ బ్యాగ్స్ అట్లాంటివన్నీ పైన వేసుకోవడానికి ఎక్కువ స్టోరేజ్ లాగా మా డాడీ అయితే సన్ సైడ్ పెద్దది పెట్టించాడనమాట. అలాగే ఈశాన్య మూలలో ఇక్కడ ఒక చిన్న షెల్ఫ్ ఉంది దేవుడిది, అది పూజలు అయ్యి మేము చేసుకునేటప్పుడు ఇంకా అక్కడే చేసుకుంటాము. ఆ తర్వాత ఈ రూము డోర్ ఓపెన్ చేయగానే ఇంకొక రూమ్ అయితే వస్తుంది. కిచెన్ అయితే సైడ్కు ఉంటుందన్నమాట, చిన్నదే బట్ సరిపోతుంది చిన్న ఫ్యామిలీకి. మేము ఫస్ట్లో ఇది కట్టించినప్పుడు ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ లాగా ఉంచేసి కిచెన్ వరకు సైడ్కు ఉండేదన్నమాట. ఇదంతా ఓపెన్ ప్లేస్ లాగా పెట్టాము. బట్ వన్ మంత్ ఉన్న తర్వాత మేము ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే వర్షాలు పడే సీజన్ అనమాట అప్పట్లో. ఇంక వర్షం అది ఫుల్గా పడేటప్పుడు మొత్తం వాటర్తో నిండిపోతుంది, ఇంక ఇది కరెక్ట్ కాదులే అని చెప్పేసి వెంటిలేషన్కి వెంటిలేషన్ ఉంటుంది, డోర్ ఉంటే బాగుంటుంది అని ఈ విధంగా పెట్టించామన్నమాట. అంటే విండోస్ అది పెట్టేసి ఇంకా పైన వెంటిలేటర్ మనకి వెంటిలేషన్ రావడానికి చిన్న చిన్న షెల్ఫ్లు అయితే పెట్టాము. అలాగే ఈ కిచెన్ రూమ్ పైన కూడా చాలా స్టోరేజ్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇదంతా కూడా ఫ్రిడ్జ్ పాయింట్ అనమాట. పక్కన కొన్ని షెల్ఫ్లు అయితే ఇచ్చారు. డైనింగ్ టేబుల్ కూడా ఇంక ఇక్కడ పెట్టుకోవచ్చు. మా ఇంట్లో ఏంటంటే ఎప్పటికప్పుడు లగేజ్ అది ఎక్కువ ఉన్నప్పుడు లేదంటే స్టోరేజ్ ఐటమ్స్ ఏమైనా ఉన్నప్పుడు కూడా మచ్చుబల్లల మీద పెట్టుకుంటే మనకు అడ్డం లేకుండా ఉంటుందని చెప్పేసి మా డాడీ ఆలోచించి చాలా పెద్ద షెల్ఫ్లు అయితే పెట్టించాడు. ఇంకా కిచెన్లో కూడా చాలా షెల్ఫ్లు అయితే ఉన్నాయి. ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఉంది. బట్ ఇంకా కిచెన్లో పెట్టుకునే కంటే ఇందాక నేను చూపించిన ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి మేమైతే ఇంకా ఆ బయటే పెడతామన్నమాట ఫ్రిడ్జ్. అలాగే ఇంక ఇది స్టవ్ బండకంతా కూడా టైల్స్, ఆ టై ఆ పైన వచ్చేసి ఇంకా మనం డైలీ యూజ్ చేసే సాల్టు, కారము ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి ఒక చిన్న షెల్ఫ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట ఆ షెల్ఫ్ని. చాలా ఇంట్రెస్ట్ చూపించాము అప్పుడు మేము పైన ఉండేదానికి. బట్ ఇంకా తర్వాత ఇంకా లే త్రీ ఇయర్సే ఉన్నామండి. ఇంకా అప్పట్లో మేము ఇంకా మా అమ్మ కిచెన్లో వంట చేస్తుంటే ఇక్కడ ఒక డైనింగ్ టేబుల్ ఉండేది, దాని మీద కూర్చొని టిఫిన్లు అవి తినేవాళ్ళం అనమాట. తర్వాత ఇంక ఇది ఈ డోర్ కూడా ఏంటంటే మాకు కరెంట్ అది పోయినప్పుడు ఎప్పుడన్నా గాలి అది రావాలన్నా కూడా ఇట్లా మనకి జల్లె లాంటిది ఇట్లాంటి డోర్ అయితే ఉంటే మనకి గాలి అనేది వస్తుందని చెప్పేసి ఇలా పెట్టించాడు ఇంక మా డాడీ. ఇంక ఇది ఓపెన్ చేస్తే బయట ఇంకా వాషింగ్ ఏరియా. ఓన్లీ ముందు పక్క రెండు రూమ్స్ వరకు మార్బుల్స్, బయట ఇంక ఇదంతా కూడా రెడ్ ఆక్సైడ్ అనమాట. గచ్చుకి రెడ్ ఆక్సైడ్ వేయించారు. అప్పట్లో ఇంకా రెండు బాత్రూమ్స్ ఉండేవి. ఇది వచ్చేసి చిన్న బాతింగ్ బాత్రూమ్ అనమాట, చిన్నది. కానీ వాస్తు ప్రకారం రెండు ఉండకూడదు అన్నారని ఇక్కడ కూడా చూడొచ్చు, స్టోరేజ్ ఏరియా ఉందన్నమాట పైన స్టోరేజ్ పెట్టుకోవడానికి. ఇంకా వాస్తు ప్రకారం రెండు ఉండకూడదు అని చెప్పేసి ఇంక దీని అయితే బాత్రూమ్ లాగా తీసేశారు. ఇంకా ఆ ప్లేస్లో వాషింగ్ మెషిన్ పెట్టుకోవడానికి అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఆ తర్వాత అది వచ్చేసి ఇంకా పెద్దది మెయిన్ బాత్రూము. ఓవరాల్గా మా అమ్మ వాళ్ళ హౌస్ అయితే ఇలా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.